చెప్పండి.
మీరు బూతులు మాట్లాడరు, అసహ్యంగా మాట్లాడరు, కానీ మీరు వేసే సెటైర్లు మాత్రం గట్టిగా బల్లాల్లాగా తోటాల్లాగా గుచ్చుకుంటాయి కదా.
ఏం బూత్ రాజకీయాల్లో అది. ఇప్పుడు నా తెలుగులో నా భాషలో నేను అవతలని కించపరుస్తూ మాట్లాడితే తప్పు. కించపరిస్తే అంటే వాళ్ళ వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ అసత్యాలుగా అబద్ధాలు చెప్పి వాళ్ళని దిగజార్చే ప్రయత్నం చేస్తే తప్పు.
మీరు ఇప్పుడు దాకా ఒక పార్టీని ఎదుర్కొన్నారు, విడివిడిగా మూడు పార్టీలను ఎదుర్కొన్నారు. ఇప్పుడు మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి.
ఇప్పుడు 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు వేరు, 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వేరు. ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 5 ఏళ్లలో అతను పరిపాలించిన తీరు, అతను ప్రజలను ఆకట్టుకున్న తీరు, అతను ప్రజల కోసం పనిచేసి ఆలోచించిన తీరు, ఇవాళ ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా జగన్ అంటే ఒక ప్రత్యేకత ఉంది ప్రజల్లో. వాడు కులం బ్యారియర్స్ కూడా లేవు, కులం అడ్డుగోడలు కూడా జగన్మోహన్ రెడ్డి గురించి వచ్చేప్పటికి కులం అడ్డుగోడలు కూడా లేవు.
మీరు అడ్డుగోడలు లేవు అంటున్నారు, ఈయన అడ్డంగా గోడలు కట్టేశాడు బీసీలకు, ఎస్సీలకి, కాపులకి మధ్యలో.
కమ్మ మీరు చెప్పేటువంటి చంద్రబాబు, మీరు చెప్పేటువంటి ఇందాక మీరు నాతో ఇందాకడన్నమాట, కమ్మవారిలో కూడా ఖచ్చితంగా మంచి ఓటింగ్ జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. కమ్మవాళ్ళ పేదవాళ్ళు లేరేంటండి?
మీరు అడ్డుగోడలు తొలగించారన్నారు. ఈయన ఓట్ల కోసం కులాల మధ్య గోడలు కట్టేసేసి బీసీలకి నేను ఎక్కువ సీట్లు ఇవ్వడం, లేకపోతే ఎస్సీలు నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అనడం ద్వారా వాళ్ళ వర్గాలను చీల్చేసి
ఏం కట్టారు? ఏ వద్ద ఏ తప్పే ఉంది? ఎవరు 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 ఇంతవరకు మరి చంద్రబాబు నాయుడు ఎప్పుడు దాకా ఏం మాట్లాడేవాళ్ళు? తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అనేవాళ్ళు ఎట్లా అనేవాళ్ళు? మరి వాళ్ళు ఏం కట్టారు? కాదండి, సీట్లు ఇవ్వకుండా, రాజ్యాధికారం ఇవ్వకుండా, రాజ్యాధికారంలో భాగం ఇవ్వకుండా, రాజ్యాధికారంలో భాగం ఇవ్వకుండా, వాళ్ళకేమి అధికారంలో షేర్ ఇవ్వకుండా, ఎంతసేపు భుజం దువ్వుతూ వాళ్ళని నిమురుతూ మా బీసీలు మా బీసీలు బీసీలు పార్టీ ఇదే ఎట్ట చెప్పారు?
వాళ్ళు మాకు మద్దతు ఇచ్చారు అని అనుకున్నారు, ఇచ్చారు కదా వాళ్ళు కూడా.
ఎక్కడిచ్చారు? ఎన్టీ రామారావు
మీ దగ్గర మంత్రి ఇచ్చారు.
ఇచ్చిన బీసీలు తప్పితే చంద్రబాబు కొత్త బీసీలను ఎవరిని తెచ్చాడు? ఒక్క మరి చెప్పండి. అదే యనమల రామకృష్ణుడు, అదే ఎర్రన్నాయుడు, అచ్చెన్నాయుడు. చంద్రబాబు నాయుడు వచ్చి కొత్త తరం బీసీలకు ఒక్కరిని తెచ్చాడని చెప్పండి. పాతోళ్ళు ఎన్టీ రామారావు 83లో 85లో తెచ్చిన వాళ్ళు తప్పితే కొత్త నాయకత్వం ఏది బీసీల్లో లేదు కదా.
అంటే మీరు రాజ్యాధికారం ఇచ్చే పేరుతోనో లేకపోతే వాళ్ళకి అవకాశం కల్పించాలనే పేరుతోటో ఇక్కడ బీసీని పెట్టాలి, ఇక్కడ ఉన్న వాళ్ళని తీసేసి లేదా ఇంకో చోట బీసీని పెట్టడం వల్ల ఓట్లు వస్తాయనే ఆలోచన ఏమైనా చేస్తున్నారా? నిజంగానే రాజ్యాధికారం అనే కాన్సెప్ట్ పార్టీలో ఉంది.
అసలు ఓట్లతో సంబంధం ఏంది? ఒక మాట చెప్పండి.
ఇప్పుడు ఎక్కడో నెల్లూరు సిటీలో పోటీ చేసిన అనిల్ని తీసుకొచ్చి నరసరావుపేటలో పెట్టారు.
ఒక మాట సరే, ఒక మాట సరే, ఒక మాట అండి. నరసరావుపేట మీరు చెప్పారు, నరసరావుపేట పార్లమెంటు, ఆ పార్లమెంట్ సభ్యుడు ఏం చెడిపోయాడని ఏం కాదు కదా. ఆయనకేం చెప్పారు? మనం బీసీలకు ఇవ్వాలి కాబట్టి నువ్వు గుంటూరు వెళ్ళని చెప్పారు. ఆయన అక్కడ కమ్మాయిన ఉన్నారు, బాగానే పనిచేస్తున్నా అని చెప్తున్నాడు, ఎమ్మెల్యేలు కూడా బాగానే ఉన్నాం, అతనితో మనకేం ఇబ్బంది లేదని చెప్పారు. అయినా కూడా ఏం చెప్పారు? ఇక్కడ మనం యాదవులను పెట్టాలి, నువ్వు పక్కకి వెళ్ళు అని చెప్పారు. మామూలుగా గెలిపే లేకపోతే మనకి చాలే ఎవడో ఒకడు ఉంటే గెలిస్తే చాలే మనకి ఎంపీ చాలు అనుకుంటే అతన్నే కంటిన్యూ చేసేవాళ్ళు కదా.
అంటే లావు కృష్ణదేవరాయలు పోటీ చేయడం కంటే కూడా అనిల్ పోటీ చేయడం వల్ల ఎంపీ సీటు చేతికి వస్తుంది, అలాగే ఆ 7 ఎమ్మెల్యే సీట్లు కూడా చేతికి వచ్చే అవకాశం ఉందని ఆ లెక్కలే వేశారు. కానీ ఇక్కడ బీసీలకి ఇవ్వాలి, యాదవులకి ఇవ్వాలి, అనిల్కి ఇవ్వాలి అనేది.
ఆ లెక్కే మీరు పొరపాటు. మీరు.